ఫ్రెండ్స్, DAILY AFFIRMATIONS చక్కగా నోట్బుక్ తీసుకొని నోట్ చేసుకోండి. ఎప్పుడు చెప్తూనే ఉంటే మర్చిపోద్దండి. ఓకే, చెప్తున్నాను, రాసేసుకోండి. నేను ఎప్పుడు నా ఆలోచనలో మంచి విషయాలను మాత్రమే ఉండేలా చూసుకుంటూ వాటిని బాగుపడే శక్తిని నింపుతూ ఉంటాను. నెక్స్ట్, నా జీవితంలో ప్రతిరోజు ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నందుకు కృతజ్ఞతాభావంతో ఉన్నాను. నెక్స్ట్, నా మనసులో కలిగే ఒత్తిడి అంటే స్ట్రెస్ కానీ, టెన్షన్ కానీ, యాంగ్జైటీని కానీ, అంటే ఆందోళన అంటాం కదా, ఆందోళన కానీ చాలా సులభంగా వదిలేస్తున్నాను. నెక్స్ట్, నేను ఆరోగ్యానికి, ఆనందానికి, జీవశక్తికి, మంచి ఆలోచనలకు అయస్కాంతంలా ఆకర్షిస్తున్నాను. నెక్స్ట్, డబ్బు నాకు చాలా సులభంగా అనేక మార్గాల నుండి నా జీవితంలోకి ప్రవహిస్తుంది. నెక్స్ట్, నేను సంపద, ఐశ్వర్యాలకు, రిచ్ లైఫ్కి ఆకర్షణగా ఉన్నాను. నెక్స్ట్, నా లైఫ్ నాకు ఇచ్చే ప్రతి ఫినాన్షియల్ సక్సెస్ని కానీ, అబండెన్స్ని కానీ, సంపదని కానీ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నెక్స్ట్, నేను రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి దానికి కావలసిన అన్ని సంపద సమృద్ధికి అర్హురాలిని, అబ్బాయి అయితే అర్హుడను అనుకోండి. మీరు రాసుకుంటూ ఉంటే ఏవైనా సరే మర్చిపోకుండా జాగ్రత్తగా ఎప్పుడైనా కావాలన్నప్పుడు మీరు తీసుకొని చెక్ చేసుకొని రాసుకోవచ్చు అనుకుంటూ ఉండొచ్చు. అంతేకాని మీకు కావాలన్నప్పుడు వీడియోస్ చెక్ చేసుకోవాలంటే కష్టమవుతుంది కదా, అందుకే మీకు చెప్తూ ఉంటాను, ఎప్పుడు నోట్బుక్ మాత్రం మర్చిపోవద్దండి. అందరూ చక్కగా పెన్ను పేపర్ కాదు, పెన్ను ఒక బుక్ తీసుకొని రాసుకుంటే ఎప్పటికీ ఉంటుంది, మీ దగ్గరే ఉంటాయి. ఎన్నో AFFIRMATIONS నా ఒక్క వీడియో కాదండి, ఎంతోమంది చెప్తుంటారు. అలాగే అన్నీ చక్కగా రాసుకొని మీకు కావాల్సినవి మీరు యూజ్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నా జీవితంలో ఎన్నో లాభాలు వచ్చే అవకాశాలను ఆకర్షిస్తున్నాను. నా ఇన్కమ్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. నేను ఆర్థికంగా చాలా స్వతంత్రురాలిని, స్వతంత్రుని మరియు full bank balance, cash flow ఉన్నందుకు చాలా కృతజ్ఞులుగా ఉన్నాను. ఇలా అన్ని చక్కగా రాసుకుంటూ ఉండండి. అలాగే నాకు మీరు సపోర్ట్ చేసి నా పేజ్ని ఫాలో అవ్వండి. అలాగే యూట్యూబ్లో నాకు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తే చాలా హ్యాపీగా మీకు ఇంకా ఎన్నో చెప్తుంటాను. నేను చెప్పడమే కాకుండా ఇమేజెస్లో కూడా చాలా AFFIRMATIONS పెట్టాను. మీరు జూమ్ చేస్తే మీకు ఇవన్నీ కనిపిస్తాయి. చక్కగా ఇవి రాసుకోండి, నేను చెప్పినవి రాసుకోండి, అన్నీ రాసుకుంటే చాలా అవుతాయి మీకు, ఓకేనా? అందరూ అందరూ పేజ్ ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో.